చూడండి నా పేరు ఏవి రమణ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ వెంకటగిరి మనకి ఇప్పుడు ఉన్నటువంటి కొత్త కొత్త నేరాలు అనేది బయటకు వస్తూ ఉన్నాయి అయితే ఈజీ ఈజీ మనకి అలవాటు పడినటువంటి కొంతమంది సైబర్ నేరగాళ్ళు రకరకాల పద్ధతుల్లో మనకి ఈ సైబర్ నేరాలు చేయడానికి కొనుక్కుంటూ ఉన్నారు దీనికి అమాయకులు కావచ్చు ఆశగా ఉన్నటువంటి వాళ్ళని కావచ్చు అలాగే స్టూడెంట్స్ని కావచ్చు లేకపోతే వ్యాపారులు కావచ్చు లేకపోతే రకరకాల బిజినెస్ మ్యాగ్నెట్స్ కావచ్చు అన్ని రకాల వర్గాలని ఏదో ఒక రకంగా వాళ్ళని మభ్యపెట్టి వాళ్ళ దగ్గర నుంచి సాధ్యమైనంత వరకు వాళ్ళ యొక్క సొమ్ముని తలగొడతా ఉన్నారు కాబట్టి ఈ సైబర్ నేరాల పట్ల అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి ప్రజానీకానికి అందరికి కూడా తెలియజేస్తాం ముఖ్యంగా సైబర్ అరెస్టులు అంటే ఈ డిజిటల్ అరెస్ట్ అని చెప్పేసి ఈ మధ్యకాలంలో కొంతగా వచ్చేసింది ఏంటంటే ఎవరే ఒకళ్ళు బాగా బిజినెస్ మ్యాగ్నెట్ కావచ్చు లేకపోతే బాగా ధనికుడు కావచ్చు ఇలాంటి వాళ్ళని వాళ్ళు సెలెక్ట్ చేసుకొని వారికి ఒక ఫేక్గా ఏదన్నా సిబిఐ నుంచి కానీ లేకపోతే ఏదో ఒక పోలీస్ ఆఫీసర్ అని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కావచ్చు ఎక్కడి నుంచో మాట్లాడుతున్నట్టుగా ఇన్వెస్టిగేషన్ టీం అని చెప్పేసి లేకపోతే జడ్జ్ అని చెప్పేసి రకరకాల వేలో వీళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళకి వీడియో కాల్స్ చేస్తారు అంత సెటప్ అంతా కూడా వాళ్ళు సెటప్ పెట్టుకుంటారు అదంతా పోలీస్ స్టేషన్ లాగానో లేకపోతే సిబిఐ ఆఫీస్ లాగానో ఏదో ఒక సెటప్ పెట్టుకొని యూనిఫామ్ కూడా ధరించి వీళ్ళంతా కూడా ఒక ఒక ప్లాండ్గా అక్కడ ప్రిపేర్ చేసుకొని వీళ్ళకి వీడియో కాల్ చేస్తారు మేము సో ఎండ్ సో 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 ఈ మధ్యకాలంలో మీ యొక్క అకౌంట్ నుంచి లేదా మీ ఆధార్ నుంచి లింక్అప్ అయినటువంటి దాని ద్వారాగా కొన్ని కొంత అమౌంట్ అనేది ట్రాన్స్లేట్ అయింది ఇది కాబట్టి మీ మీద క్రిమినల్ కేసులు నమోదు అవుతున్నాయి మిమ్మల్ని డిజిటల్ అరెస్ట్ చేస్తున్నామని చెప్పేసి వాళ్ళని భయపెట్టి రకరకాలుగా ఇబ్బందులకు గురి చేసి వాళ్ళతోని భయపెట్టి వాళ్ళ ద్వారాగా ఇది అరెస్ట్ కాకుండా ఉండాలి అంటే మీరు ఇమీడియట్లీగా కొంత అమౌంట్ వేయాలని చెప్పేసి వాళ్ళని మభ్య పెడుతూ అలాగా వాళ్ళకి సాధ్యమైనంత వరకు విడతల వారీగా వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు లాగేసుకుంటా ఉన్నారు ఎప్పుడో నాలుగేసారి అయినా కూడా వాళ్ళు కంటిన్యూగా ఇదే విధంగా వాళ్ళని ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటే ఎప్పుడో వాళ్ళు ఆలోచించుకొని ఇది ఇదేదో ఏదో తప్పుగా ఉంది ఇదేదో ఫేక్గా ఉందని చెప్పేసి వాళ్ళు ఆలోచించే లోపలే వాళ్ళ యొక్క అకౌంట్ల నుంచి దాదాపుగా కోట్లల్లో సొమ్ముని స్వాధీనం చేసుకుంటూ ఉన్నారు కాబట్టి దీని పట్ల అప్రమత్తంగా ఉండాలా ఎవరూ కూడా డిజిటల్ అరెస్ట్లు అనేది లేవు కాబట్టి డిజిటల్ అరెస్ట్ అని చెప్పేసి మీకు ఎవరన్నా ఫోన్ కాల్ చేస్తే ఇమ్మీడియట్గా వన్ నైన్ త్రీ జీరోకి మీరు ఇంటిమేషన్ చేయండి అలాగే దగ్గరలో ఉన్న పోలీసు వారికి కూడా మీరు తెలియపరచాలని చెప్పేసి తెలుసుకుంటూ ఉంటాం తెలియపరచుకుంటూ ఉన్నాం అలాగే ఇంకొకటి ఏంటంటే మీరు అమౌంట్ని కనుక దీనిలో పెట్టుబడి కనుక పెట్టినట్టయితే దానికి రెండింతలు అవుతుంది మూడింతలు అవుతుంది అని చెప్పేసి దా అది కూడా మనకి ఈ మధ్య కాలంలో ఎక్కువగా వస్తూ ఉంది కాబట్టి దాని పట్ల కూడా అప్రమత్తంగా ఉండండి ఎట్టి ఎట్టి పరిస్థితుల్లో అమౌంట్ డబులు తిరుగులు ఇది చాలా షార్ట్ పీరియడ్లో ఒక నెల రోజుల్లోనే మీరు డబల్ అవుతుందని లేకపోతే ఒక ఆరు నెలల్లో డబుల్ అవుతుందని రకరకాలుగా మీరు ఇది చేస్తే వాటిని కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో నమ్మొద్దని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం అలాగే మీకు తెలియనటువంటి వ్యక్తులు ఎవరు కూడా బ్యాంకు నుంచి చేస్తున్నామని చెప్పి లేకపోతే మరో పోలీసు వారు చెప్తున్నారని లేకపోతే ఇలాంటి ఎవరో ఒకళ్ళు మిమ్మల్ని నమ్మేయడానికి ఫోన్ ద్వారా చెప్పేసి దాని యొక్క ఓటీపీ నెంబరు మీ బ్యాంకు డీటెయిల్స్ లేకపోతే ఒక లింకు పంపించటము ఇలాంటివి చేస్తూ ఉంటారు అలాంటి వాటిని మీరు క్లిక్ చేసినట్టయితే మీ అకౌంట్లో ఉన్నటువంటి అమౌంట్ మొత్తం కూడా వాళ్ళ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అయిపోతుంది కాబట్టి ఇలాంటివి కూడా వాటి పట్ల కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో మీ యొక్క ఓటీపీని కానీ లేకపోతే వాళ్ళు పంపించిన లింకులను కానీ మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా వాటిని ఓపెన్ చేయొద్దని చెప్పేసి ప్రజానీకానికి మా పోలీస్ శాఖ తరఫున తెలియపరుస్తా ఉన్నాం పాల్గొడు ఇంకొక రకమైనటువంటి ఇదేందంటే జనరల్గా లేడీస్ ద్వారాగా మనకి హనీ ట్రాప్ అని చెప్పేసి ఇది కూడా ఈ మధ్యకాలంలో బాగా ఎక్కువగా ఫేమస్ అయిపోయింది అనమాట అంటే ఎవరో మీరు గుర్తు తెలియని వ్యక్తి ద్వారాగా ఒక లేడీ కాల్ చేస్తుంది ఆటోమేటిక్గా మనం ఆ కాల్ని లిఫ్ట్ చేసిన తర్వాత కాలరు ఆటోమేటిక్గా ఆ లేడీ అతనితోని మాట్లాడుతూ సంభాషణలు పొడిగిస్తూ అలాగే మెసేజ్ల ద్వారా కావచ్చు వాట్సాప్ మెసేజ్లు కావచ్చు అలాగే వీడియో కాల్స్ ద్వారాగా న్యూడ్గా ఉండి వాళ్ళతోని మాట్లాడటం కావచ్చు ఇలాంటివి చేసి అవతల వాటం మనం ఉన్నటువంటి అమాయకుల్ని తోని మాట్లాడుతూ చాటింగ్ చేస్తున్నట్టుగా నటిస్తూ వారిని ఆటోమేటిక్గా దాన్ని రికార్డ్ చేసేస్తారు ఈ విధంగా రికార్డ్ చేసినటువంటి దాన్ని మీరు ఇమీడియట్లీగా మీకే ఆ వీడియోలను పెట్టేసి మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేసి మీరు ఇంత డబ్బు ఇస్తే ఆ వీడియోని డిలీట్ చేస్తాం లేకపోతే మీ యొక్క పేరెంట్స్కో మీ బంధువులకో మీ ఫ్రెండ్స్కో పెట్టేస్తాం అని చెప్పేసి బ్లాక్మెయిల్ చేయడం అనేది ఈ మధ్య కాలంలో చూస్తూ ఉన్నాం కాబట్టి దయచేసి ఎట్టి పరిస్థితుల్లో ఎవరైనా సరే అన్నోన్ కాల్స్ వస్తే వాటిని ఎట్టి పరిస్థితుల్లో మీరు లిఫ్ట్ చేయదు ఒకవేళ లిఫ్ట్ చేసినా కూడా దానికి సంబంధించినటువంటి ఆ సంభాషణను పొడిగించి వాళ్ళు పెట్టేటువంటి వీడియోలు కానీ లేకపోతే లింకులు కానీ మీరు ఎట్టి పరిస్థితుల్లో యాక్సెప్ట్ చేయొద్దని చెప్పేసి వాటి పట్ల ఆకర్షితులు కావద్దని చెప్పేసి అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి మా పోలీస్ శాఖ తరఫున అందరికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం అప్రమత్తంగా ఉన్నట్టయితే మీ నుంచి మీరు ఎటువంటి పరిస్థితుల్లో మీరు మోసపోకుండా ఉంటారు కాబట్టి దయచేసి మనము ఈ యొక్క మనీని పోగొట్టుకోకుండా అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కోరుకుంటాం థ్యాంక్ యూ